ఒక గ్రామంలో శివుడు అనేవాడు ఉండేవాడు. వాడి పదహారో ఏట తండ్రి చనిపోయాడు. శివుడు తెలివైనవాడు, కానీ వట్టి సోమరిపోతు. ఒకనాడు వాడి తల్లి
నాయనా శివా, నువ్వు పొలం సంగతి పట్టించుకోకపోతే అది బీడు పడిపోతుంది. మనకు రోజు గడవడమే కష్టమవుతుంది.
అని అంది. దీనికి శివుడు విసుగ్గా
ఎండనక వాననక పొలం గట్లెంట గనుముల వెంట తిరగడం నా వల్ల అవుతుందా? ఇంకేదైనా పని చేద్దామన్నా ఇచ్చేవాడు ఎవడు? ఛీ, ఇది ఊరు కాదు, వల్లకాడు.
అంటూ విసుగ్గా ఇంట్లోంచి బయలుదేరి తను ఎక్కడికి వెళ్తున్నది ఆలోచించకుండానే బాగా చీకటి పడే వేళకు దూరంగా ఉన్న అడవి చేరాడు. తిరిగి తిరిగి వాడి కాళ్ళు పీకడంతో వాడొక చింత చెట్టు కింద ఉస్సూరుమంటూ కూర్చున్నాడు.
ఇప్పటి స్థితి తలుచుకుంటే ఏడుపు వస్తుంది. ఏ పులో పిశాచమో వచ్చి మింగేస్తే అన్ని కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది.
అనుకున్నాడు వాడు. ఆ మరుక్షణంలో చెట్టు వెనక నుంచి
ఈ దగ్గరలో పులి లేదు, నేనున్నాను.
అన్న మాటలు శివుడికి వినిపించాయి. శివుడు ఆశ్చర్యంగా తల తిప్పి చూసేసరికి పిశాచం ఒకటి వికవికమని నవ్వుతూ వాడి ముందుకు వచ్చి,
నువ్వు తలుచుకోగానే వచ్చానని ఆశ్చర్యంగా ఉందా? నాకు సోమరిపోతులంటే మహా ఇష్టం.
అని అంది. పిశాచాన్ని చూసి ముందు భయపడినా అది సోమరిపోతు అనేసరికి కోపం తెచ్చుకొని
సరే, నేను సోమరిపోతునే, నువ్వేం సాయం చేయగలవు?
అన్నాడు.
నీకేది కావాలన్నా ఇస్తాను, కానీ ముందు నా షరతులకు ఒప్పుకోవాలి.
అంది పిశాచం.
ఏమిటా షరతులు?
అని అడిగాడు శివుడు సంశయిస్తూనే.
ఆరేళ్ల పాటు నేను నీ బానిసగా ఉంటాను. ఏది కావాలంటే అది ఇస్తాను. నువ్వు రాజభోగాలు అనుభవించవచ్చు. ఆరేళ్ళు మాత్రమే.
అని అంది.
ఆ తరువాత?
శివుడు ఇందులో ఏదో మోసం ఉందని అనుమానిస్తూ అని అడిగాడు.
ఆ తర్వాత నాకు నువ్వు బానిసగా నీ జీవితాంతం ఉంటావు. నిన్ను నాతో తీసుకెళ్తాను. అయితే ఈలోగా నువ్వు చెప్పిన పని ఏదైనా నేను చేయలేకపోతే మాత్రం మన ఒప్పందానికి నువ్వు కట్టుబడనవసరం లేదు. నీ దారి నీది, నా దారి నాది. ఇందుకు ఇష్టమైతే చెప్పు.
అంది పిశాచం. శివుడు పిశాచం పెట్టిన షరతుకు ఒప్పుకున్నాడు. మరుక్షణం వాడి జేబులు బంగారు నాణాలతో నిండిపోయాయి.
నీకెప్పుడు ఏది కావాలన్నా నన్ను తలుచుకో
అని చెప్పి పిశాచం మాయమైపోయింది. శివుడు ఇంటికి వెళ్ళి జరిగిందంతా తల్లితో చెప్పి బంగారు నాణాలు ఆమెకు చూపాడు. ఆమె వాడు పిశాచికి బానిస అయిపోతున్నాడన్న భయంతో శోకాలు పెట్టి ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోమంది. అందుకు శివుడు ఒప్పుకోలేదు. ఆమె పట్టరాని కోపంతో వాడిని ఇంటి నుంచి వెళ్ళిపోమంది. దాంతో శివుడు అడవికి పోయి పిశాచాన్ని తలుచుకున్నాడు. అది కనిపించగానే,
నేను ఈ ప్రాంతం వదిలి అడవిలో మరొక చోట ఉండదలిచాను. నాకు ఒక చక్కని భవనం, పనులు చేసేందుకు దాసాదాసీలు, ఒక భోషాణం నిండుగా బంగారు నాణాలు కావాలి
అన్నాడు. పిశాచం క్షణాల మీద వాడి కోరికలన్నీ సమకూర్చింది. వాడు నెల రోజుల పాటు అన్ని సుఖాలు అనుభవిస్తూ కాలం గడిపి మరొకసారి పిశాచాన్ని తలుచుకున్నాడు. అది రాగానే,
నేను అడవిలో తిరగడానికి ఒక ఏనుగు, నాలుగు గుర్రాలు కావాలి
అన్నాడు. పిశాచం వాటిని తెచ్చి శివుడికి అప్పగించింది. మరొక నెల గడిచాక వాడు పిశాచాన్ని తలుచుకొని అది కనపడగానే,
ఈ అడవిలో దోపిడీ దొంగలు తిరుగుతున్నారని నా అనుమానం. నా భవనాన్ని కాపలా కాసేందుకు పెంపుడు కుక్కల్లా ఉండే ఆరు పులులు కావాలి
అన్నాడు. పిశాచం వాటిని తెచ్చి భవనం ముందు కట్టేసింది. మరొకసారి వాడు పిశాచాన్ని తన భవనం చుట్టూ ఇరవై అడుగుల ఎత్తైన గోడ కట్టమన్నాడు. ఇంటి పక్కనున్న పెద్ద చెట్లను పీకి దూరంగా పాతమన్నాడు. భవనానికి తూర్పుగా పడి ఉన్న బండరాళ్ళని ఎత్తి కొండ శిఖరం మీద పెట్టి రమ్మన్నాడు. ఈ పనులతో విసిగిపోయిన పిశాచం వాడితో,
నువ్వు ఇలా పీడిస్తావని తెలిస్తే నీ ఛాయలకి కూడా వచ్చేదాన్ని కాదు. సరే చూస్తుండు, నువ్వు నా బారిన పడకపోవు. అప్పుడు నిన్ను సలసల కాగే నూనెలో వేసి తర్వాత ఎర్రగా కాలే పెనం మీద వేయిస్తాను. అప్పుడు నిన్ను ఒకేసారి తినేస్తాననుకోకు. పదునైన కత్తితో ముక్కలుగా కోసి ఆరు నెలల పాటు ఉదయం సాయంత్రం పలహారంగా తింటాను
అంది పళ్ళు కొరుకుతూ.
నేను నీకు చిక్కినప్పుడు కదా, చూద్దాంలే
అని నవ్వేశాడు శివుడు.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. పిశాచానికి శివుడు ఏ పని చెప్పినా క్షణాల మీద చేసేది. ఆరో సంవత్సరం రాగానే శివుడికి బెంగ పట్టుకుంది. తను చేసిన తప్పు తెలిసి వచ్చింది. ఆఖరి రోజు రాత్రి శివుడు తెగని ఆలోచనలతో భవనం నుంచి బయలుదేరి దాపులనున్న కొలను గట్టున కూర్చున్నాడు. కొలంలో ఉన్న కప్పలు బెకబెకమంటూ అరుస్తున్నాయి. వాటిలో ఒక కప్ప నీళ్లలోంచి ఎగిరి వాడి మీదకు దూకి వాడు త్రులిపడి లేవబోయేంతలో కొలంలోకి గెంతింది. ఇది జరిగిన మరుక్షణంలో శివుడికి మెరుపులాంటి ఆలోచన వచ్చిన ఆహా అంటూ లేచి నిలబడి, ఓహో పిశాచీ రా వేగిరం. పిశాచం చెట్ల కొమ్మల్లోంచి వాడి ముందుకు దూకింది. నేనిప్పుడు చెప్పబోయే పని చెయ్యాలి అన్నాడు శివుడు.
మన ఒప్పందం ప్రకారం ఆరో సంవత్సరం ముగిసేందుకు ఒక అరగంట కాలమే ఉంది. ఆరు సంవత్సరాల పాటు నువ్వు చెప్పిన మతిమాలిన పనులన్నీ చిటికలో చేశాను. త్వరగా ఆ పనేదో చెప్పు. నిన్ను నా బానిసను చేసుకొని లోగడ చెప్పినట్టుగా గాక పచ్చి పచ్చిగా తినేస్తాను
అంది పిశాచం.
నాకు కప్పల బెకబెకల సంగీతం వినాలని బుద్ధవుతుంది. అలా కొలను కొలంలోంచి కాదు, చెట్ల కొమ్మల మీద నుంచి కొలంలో ఉన్న కప్పలన్నింటినీ కొమ్మల మీదకి తీర్చి వాటి స్వరతలా మాధుర్యాలను నాకు వినిపించు
అన్నాడు శివుడు. పిశాచం శివుడికేసి కళ్ళెర్రజేసి చూసి,
రేయ్, ఇంక నయ్యం, కప్పల సంగీతం కాదు, కాకుల బృందగానం వినాలని ఉన్నదనలేదు. ఇది పుట్టరాని బుద్ధి, చావు తెలివిరా
అంటూ గాలిలో పల్టీ కొట్టి కొలంలో బుడుంగుమంటూ మునిగి చేతికి దొరికిన కప్పల్ని చెట్ల కొమ్మల మీదికి చేర్చింది. పిశాచం మళ్లీ కొన్ని కప్పల్ని పట్టేందుకు కొలంలోకి దూకేలోగా చెట్ల కొమ్మల మీది కప్పలు కింది కొలంలోకి దూకేశాయి. పిశాచం కోపంతో కీచు కీచుమంటూ అరుస్తూ కొలంలోని కప్పలన్నింటినీ కొమ్మల మీదికి చేర్చడం, అవి మరుక్షణంలో కొలంలోకి దూకడం, ఇలా అరగంట కాలం గడిచిపోయింది. శివుడు ఉత్సాహంగా,
మన ఒప్పందం ప్రకారం నేను చెప్పిన పని నువ్వు చేయలేకపోయావు. ఆరేళ్ల గడువు ముగిసింది. ఇప్పుడు నీ దారి నీది, నా దారి నాది. ఈ గడ్డు అనుభవంతో నా సోమరితనానికి స్వస్తి పలికేస్తున్నాను. ఇంటికి పోయి హాయిగా పొలం పనులు చేసుకుంటూ నా కన్నతల్లిని సేవించుకుంటాను.
అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. పిశాచం శివుడికేసి కొరకరా చూస్తూ,
అవురా సోమరిపోతూ, ఎంత గడుసువాడివనిపించావు. ఇక చచ్చినా నేను సోమరిపోతుల జోలికి పోను.